ఎంతటి బిజీ లైఫ్లో ఉన్నా దైవ దర్శనం మనసుకి ప్రశాంతతనిస్తుంది. అందుకే కనీసం వారానికి ఒకసారైనా ఆలయానికి వెళ్ళాలి. దైవ దర్శనం తప్పకుండా చేసుకోవాలి. అయితే దైవ దర్శనం కోసం ఆలయానికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణలు కూడా చేయడం సాంప్రదాయం. కానీ ఈ ప్రదక్షిణలు ఎన్నిసార్లు చేయాలి? ఒకసారా, రెండు సార్లా, మూడు సార్లా? ఈ విషయంపై చాలా మందికి స్పష్టత ఉండదు. కానీ సాధారణంగా మూడు సార్లు ప్రదక్షిణలు చేయడం సాంప్రదాయం. దీనికి కూడా ఓ కారణముంది. మూడు సంఖ్య సత్వరజ తమోగుణాలని, భూర్భువ సువర్లోకాలని, స్థూల సూక్ష్మ కారణ శరీరాలని సూచిస్తుంది. మామూలుగా ప్రదక్షిణం చేసేటప్పుడు చేతులు రెండు జోడించి నమస్కార ముద్రతోనే చేస్తారు. దేవాలయంలో గర్భగుడి ధ్వజస్తంభాల చుట్టూ ఉంటుంది ప్రదక్షిణం. అరుణాచలం వంటి క్షేత్రాల్లో కొండ మొత్తానికి ప్రదక్షిణం చేస్తారు. దాన్ని గిరి ప్రదక్షిణ అంటారు. దీనిని మొదట ప్రారంభించింది శ్రీకృష్ణుడే అని చెప్పవచ్చు. ఇంద్రయాగం మానిపించి గోవర్ధన పర్వతానికి ప్రదక్షిణ చేయమని చెప్పి చేయించాడు. దానివల్ల ఎంతటి సత్ఫలితం వచ్చిందో స్పష్టమే కదా. అందుకే ఆలయానికి వెళ్ళినప్పుడు మూడు సార్లు ప్రదక్షిణలు చేయండి.